నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. National Herald money laundering కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీలను వన్ మరియు టూ నిందితులుగా పేర్కొంది. ఈ ఛార్జ్షీట్ లో కాంగ్రెస్ నాయకుడు శామ్ పిట్రోడా మరియు సుమెన్ దుబేలను కూడా నిందితులుగా పేర్కొన్నారు. ఈ ఏప్రిల్ పన్నెండున కాంగ్రెస్ నియంత్రణలో ఉన్న అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ అంటే national herald పేపర్ కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసుతో ముడిపడి ఉన్న ఆరు వందల అరవై ఒక్క కోట్ల విలువైన స్థిరాస్తులను స్వాధీనం చేసుకోవడానికి చర్యలు తీసుకున్నట్లు ఈడీ ప్రకటించింది. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ ఆస్తుల వాస్తవ విలువ రెండు వేల కోట్లు దాటింది. అయితే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరియు ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు కలిసి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ ఆస్తులను కేవలం యాభై లక్షలకు తమ ఆధీనంలోకి తీసుకున్నారని రెండు వేల పద్నాలుగులో సుబ్రహ్మణ్య స్వామి ఫిర్యాదు చేశారు. అసలు ఏంటి national herald లేదా ఏజేఎల్ ఫ్రాడ్ అనుకుంటున్నారా? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందిస్తాను. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ అంటే national herald పేపర్ పెట్టిన కంపెనీకి ప్రస్తుత మార్కెట్ విలువ, ఈ ఆస్తుల విలువ ఐదు వందల కోట్లుగా ఉందని కొందరు అంచనా వేస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నెహ్రూ గారు మరో ఐదు వేల మంది వాటాదారులు కలిసి స్వతంత్ర పోరాటంలో ఉపయోగించిందని చెప్పి national herald పేపర్ పెట్టడం కోసం ఈ కంపెనీ ప్రారంభించారు. ఈ కంపెనీ యొక్క పేపర్స్ మాత్రమే పబ్లిష్ చేయాలి, ఇంకే వ్యాపారం చేయకూడదు అని దాని బైలాస్. ఈ పేపర్ ఆఫీసులు పెట్టడానికి అని ప్రభుత్వం చాలా పెద్ద నగరాలలో పలు విలువైన స్థలాలు ఈ కంపెనీకి చవకగా ఇచ్చింది. ఈ కంపెనీకి తొంభై లక్షల పదివేల రూపాయల విలువ గల షేర్స్ కూడా ఉన్నాయి. అంటే తొమ్మిది కోట్ల మూలధనం ఉంది. ఇది నెహ్రూ కుటుంబ సొంత ఆస్తి కాదు, ఐదు వేల మంది వాటాదారుల ఉమ్మడి ఆస్తి. పేపర్ సర్క్యులేషన్ లేక మూతపడినందువల్ల రెండు వేల ఎనిమిదవ సంవత్సరం వచ్చేసరికి దీనికి సుమారు తొంభై కోట్ల పైచిలకు అప్పులు ఉన్నాయి. ఈ అప్పులు తీర్చడానికి అని కాంగ్రెస్ పార్టీ national herald కి వడ్డీ లేకుండా తొంభై కోట్లు అప్పిచ్చింది. సాధారణంగా కంపెనీ దివాలా తీస్తే ఏదో ఆస్తి అమ్మి ఉన్న అప్పులు తీర్చేసి మిగిలిన సొమ్ము వాటాదారులందరికీ పంచుతారు. కానీ ఇక్కడ అలా చేయలేదు. అంటే రెండు వేల నుంచి ఐదు వేల కోట్ల ప్రస్తుత ఆస్తుల్లో ఒక వంద కోట్ల ఆస్తి అమ్మి తొంభై కోట్ల అప్పు తీర్చేయచ్చు. కానీ అలా జరగలేదు. మరి ఏం జరిగింది అనుకుంటున్నారా? రెండు వేల పదిలో యంగ్ ఇండియన్ కంపెనీ అని ఒక కొత్త కంపెనీ ఐదు లక్షల మూలధనంతో ముప్పై ఎనిమిది శాతం సోనియా, ముప్పై ఎనిమిది శాతం రాహుల్, మిగతా ఇరవై రెండు శాతం Oscar Fernandes, Motilal Vora, A I C C treasurers వాటాదారులుగా ప్రారంభించారు. ఈ కొత్త కంపెనీ ఆర్టికల్స్ లో పేపర్ పబ్లిషింగ్ బిజినెస్ అని ఎక్కడా రాయలేదు. ఇప్పుడు చూడండి అసలు కథ ఏంటో చెప్తాను. national herald అంటే ఏజేఎల్ కంపెనీ తన షేర్ హోల్డర్ అందరికీ చెప్పకుండా తనకు ఉన్న తొంభై లక్షల షేర్స్ ని, అంటే తొమ్మిది కోట్ల మూలధనాన్ని మరియు తొంభై కోట్ల అప్పుని ఒక బోర్డు మీటింగ్ పెట్టి ఈ కొత్త కంపెనీ అయిన యంగ్ ఇండియా కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసేసింది. అందులో ఐదు వేల మంది వాటాదారులకు చెప్పకుండా.
అంటే నేషనల్ హెరాల్డ్కి చెందిన రెండు వేల కోట్ల ఆస్తి, తొమ్మిది కోట్ల మూలధనం, కాంగ్రెస్ పార్టీ నుంచి వడ్డీ లేకుండా తీసుకున్న తొంభై కోట్ల అప్పు యంగ్ ఇండియాకు ట్రాన్స్ఫర్ అయిపోయి యంగ్ ఇండియా కంపెనీ వీటన్నిటికీ యజమాని అయిపోయింది. ఇప్పుడు అర్థమైంది కదా అసలు ఏంటి అనేది. అంటే ఇప్పుడు ఈ యంగ్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి తొంభై కోట్లు బాకీ ఉంది. కానీ యంగ్ ఇండియాకి ఉన్న క్యాపిటల్ ఐదు లక్షలు మాత్రమే. తొంభై కోట్లు అప్పు ఎలా తీరుస్తారు? అందుకని కాంగ్రెస్ పార్టీ పోనీ పాపమని జస్ట్ యాభై లక్షల అప్పు తీర్చండి, మిగతాది మీ రైట్ ఆఫ్ చేసుకుంటామని చెప్పింది. పోనీ ఆ యాభై లక్షలైనా యంగ్ ఇండియా కంపెనీ దగ్గర ఉన్నాయా అంటే హబే అవి కూడా లేవు. అందుకని కల్కత్తాలో ఒక డమ్మీ కంపెనీ, హవాలా కంపెనీ ఒక కోటి రూపాయలు యంగ్ ఇండియాకి అప్పుగా ఇచ్చింది. ఈ కల్కత్తా కంపెనీలు చాలా మందికి ఇలాగే క్యాష్ తీసుకొని మళ్ళీ వాళ్ళకి అప్పుగా ఇచ్చినట్టుగా చెక్కులు ఇస్తూ ఉంటాయి. ఒకటి నుంచి రెండు శాతం కమిషన్ తీసుకుంటాయి దీనికోసం. సో ఇప్పుడు జరిగింది ఏంటన్నమాట, ఒక యాభై లక్షలు ఎక్కడియో తెలియదు ఇచ్చి ఐదు కోట్ల విలువ గల ఆస్తులు సోనియా రాహుల్ పరం అయ్యాయన్నమాట. ఇంకా పచ్చిగా చెప్పాలంటే జస్ట్ ఐదు లక్షల పెట్టుబడితో సోనియా మరియు రాహుల్ కలిసి ఐదు వేల కోట్ల విలువ చేసే national herald ఆస్తులు కొట్టేశారు. కొసమెరుపు ఏంటో తెలుసా? అసలు కాంగ్రెస్ పార్టీ పుస్తకాలలో నేషనల్ హెరాల్డ్కి తొంభై కోట్లు అప్పు ఇచ్చినట్టు ఎక్కడా రాయలేదు, చూపించలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే నేషనల్ హెరాల్డ్కి ఢిల్లీలో ఉన్న ఒక్క బిల్డింగ్లో ఒక అంతస్తు మీదే నెలకు ఎనభై లక్షల దాకా అద్దెలు వస్తాయి. చాలా గవర్నమెంట్ ఆఫీసులు ఈ బిల్డింగ్లో అద్దెకుంటున్నాయి. మరి నేషనల్ హెరాల్డ్కి తొంభై కోట్ల అప్పు తీర్చడానికి డబ్బులు లేకపోవడం ఏంటి? ఆ అప్పు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ తొంభై కోట్ల అప్పులు ఇవ్వడం ఏంటి? అసలు రాజకీయ పార్టీలు వేరే వాళ్లకు అప్పులు ఇవ్వచ్చా? అసలు అప్పులు ఇవ్వడం నిషేధం. ఇదంతా జరిగింది. ఇప్పుడు తీగ లాగితే డొంక కదులుతుంది, కదిలిన డొంక కటకటాల పాలు చేస్తుంది అంటున్నారు విశ్లేషకులు. ఇదే మరి తీగ లాగితే డొంక కదిలి చిప్పకూడు తినడం అంటే అంటున్నారు మరికొందరు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you. మన కుటుంబం రెండు లక్షల కుటుంబానికి చేరుకుంది. R voice two lakhs subscribers వచ్చారు. సో ఇంకా మన కుటుంబం చాలా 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 పెద్దదవ్వాలి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరితో ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయాం. ఇంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని కలవాలి అని నాకు అనిపిస్తుంది కదా. కలవాలి అంటే మనకు ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ కోసం కూడా అంతే లెవెల్లో నేను ప్రయత్నం చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ ఇలానే అందిస్తే ఆఫీస్ అనే కల కూడా మనది నెరవేరిపోద్ది. ఖచ్చితంగా మన కుటుంబంలో సభ్యులందరం కలుసుకోవచ్చు. ఇంకా ఎలాంటి విషయాల మీద మనం పోరాటం చేస్తే బాగుంటుంది అనే విషయాల్ని కూడా చర్చించవచ్చు. సో ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి.
ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ చెప్తున్నామండి, ఖచ్చితంగా మీరు చాలా ఛానల్స్కి యాడ్స్ ఇచ్చి ఉంటారు కదా, అంతకంటే మంచి వ్యూవర్షిప్ మన ఛానల్లో ఉంటుందండి. సో ప్లీజ్ యాడ్స్ ద్వారా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.